వైసీపీ పాలనలో రాష్ట్రంలో అరాచక పర్వం నడిచిందని bheemavaram mla pulaparthi ramanjaneyulu విమర్శించారు. తిరుమల లడ్డు కల్తీ నెయ్యి వ్యవహారంలో దోషులను భగవంతుడు క్షమించడని, కఠినంగా శిక్షిస్తాడని ఎమ్మెల్యే అన్నారు. కూటమి నేతలకు మంచిని పెంపొందించడం తప్ప ప్రజలను భయాందోళనకు గురి చేయడం రాదని తెలిపారు. రప్పా రప్పా రాజకీయం తమది కాదన్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీని ప్రజలు భూస్థాపితం చేయడం ఖాయమని అన్నారు.
మానుకుని ఉంటే కనీసం మళ్ళీ ఈసారి పోటీ చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే పోటీ చేసే అవకాశం కూడా నీకు ఉండదు. దయచేసి ఎన్డీఏ కూటమి జోలికి వచ్చావంటే నీవు రఫ్ ఆడటం కాదు, మేము కూడా అంతకన్నా ఎక్కువ రఫ్ ఆడగలం. కానీ మా నైజం అది కాదు. న్యాయం ధర్మంతో పరిపాలించాలనే మనస్తత్వంతో పరిపాలన చేస్తున్నాం. మేము కానీ మా నాయకుడు కానీ, మాకు 21 మంది శాసనసభ్యులు మా నాయకుడు ఇచ్చాడు, 21 గెలిచాం. ఏ ఒక్క శాసనసభ్యుడైనా 21 మందిలో తప్పు మాట్లాడటం కానీ, ప్రతిపక్షాలను తప్పుగా మాట్లాడటం కానీ, ఒక మాట తప్పు మాట మాట్లాడటం కానీ మీరు ఎక్కడైనా విన్నారా? అది మా నైజం కాదు. నీతిగా, నిజాయితీగా, న్యాయంగా పరిపాలన చేయాలనే ఆలోచనతో మేము ఉన్నాం. నువ్వు మోసం చేసి ప్రజల్ని పరిపాలించనే పాలనలో నువ్వు నడుస్తున్నావు. ఇటువంటి పాలన చేసే వాళ్ళని ప్రజలు ఒప్పుకోరు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే నీకు ఆ ఏడుకొండల స్వామి శిక్ష ఖచ్చితంగా విధిస్తాడు. స్వామిని మోసం చేసిన వాడు ఈ భారతదేశంలో ఎవడో బతికి బట్టకట్టలేదు. అటువంటి స్వామికి నువ్వు అన్యాయం చేసావు. ఇటువంటి నీచ ప్రవృత్తి ఉన్న నాయకులను దూరంగా పెట్టాలి. ప్రజలు నమ్మటానికి వీల్లేదు వీళ్ళని. మా ఆలోచన ఒకటే, ఆంధ్ర రాష్ట్రం అన్ని రంగాల్లో ముందుకు వెళ్ళాలని, ఆ రంగాలకి తగిన మూలధనాలు తీసుకురావడానికి ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలు వెళ్ళి కూడా చంద్రబాబు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు కోట్లాది రూపాయలు తీసుకొచ్చి రాష్ట్రాన్ని పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. మా ఆలోచనకి ప్రజలందరూ కూడా సహకరించండి. ప్రజల సహకారంతో 2029 వచ్చేసరికి ఎన్డీఏ కూటమి 175 సీట్లు తెచ్చుకునే స్థితికి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా మానుకుని ఉంటే కనీసం మళ్ళీ ఈసారి పోటీ చేసే అవకాశం ఉంటుంది, లేకపోతే.
హాయ్ వ్యూయర్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి YK టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.